బ్యాగ్ సినిమాకి ప్లస్ పాయింట్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్. మన శంకర్ గారు అమ్మాయి క్యూట్గా ప్రమోషన్లో బెల్లం గారిని ఎంత క్యూట్గా పలికిందో అంతే క్యూట్గా ఇందులో పర్ఫార్మెన్స్ అవుతుంది. నాకైతే బాగా నచ్చింది. ఖచ్చితంగా సినిమా అవుట్ ఆఫ్ రేటింగ్ 3 వరకు మనైతే ఇవ్వచ్చు. చాలా బాగుంది సినిమా,
అన్న మంచు మనోజ్ 8 ఇయర్స్ తర్వాత వస్తున్నాడు, ఎలా చేసిండు అన్న?
బాగుంది నా క్యారెక్టర్, ఆ కాస్ట్యూమ్స్, ఆయన వాయిస్, ఆయన మామూలుగా మాట్లాడుతుంటే ఎక్కడి నుంచి వస్తాయి మాటలు, ఇందులో కూడా అలాగే వచ్చే మాటలు. బాగుంది. వాళ్ళ ముగ్గురు కూడా. నాకు ఈ సినిమాలో చెప్పుకోదగ్గ వ్యక్తి మనోజ్ గారు కాదు, అలాగని సాయి శ్రీనివాస్ కాకుండా మన నారా రోహిత్ గారు. ఎందుకంటే ఈ టైప్ క్యారెక్టర్ ఆయన ఎప్పుడు చేయలేదు. మనోజ్ గారు అయితే గుంటూరు సినిమా చూసాడు మాస్గాను, సాయి శ్రీనివాస్ అయితే అల్లుడు సినిమా తీశాడు, ఈయన ఎప్పుడు తీయలేదు. కానీ ఈయన పర్ఫార్మెన్స్ చేయగలడా లేదని చూసుకుంటే ఫస్ట్ క్లాస్ పర్ఫార్మెన్స్ చేశాడు. బాగుంది సినిమా. Thank you.
అమ్మాయి పల్లెటూరు అమ్మాయి లాగా అనిపించింది. అందం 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 అంత అందంగా ఉన్న అమ్మాయిలు, మల్టీ టాలెంట్ ఉన్న అమ్మాయి మన తెలుగు సినిమాలకు పనికొస్తుంది అనుకున్నారుగా. ఖచ్చితంగా తెలుగు సినిమా అమ్మాయిలాగా అనిపించింది. యాసలో మాట్లాడింది, పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఆమెని గ్లామరస్ హీరోయిన్గా ఏదో రొమాంటిక్గా సెక్సీగా చూపించారు, ఎక్కడ చూపించారు, పక్కా పల్లెటూరు అమ్మాయిలాగా చూపించారు.
సో ముగ్గురిని ఈక్వల్ గా చూపించింది, ఏమైనా డామినేషన్ ఉందా?
చాలా బాగా చేసింది. డామినేషన్ ఏం లేదు, ముగ్గురు పాత్రలు చాలా బాగా అనిపించింది. ప్రతి హీరో అభిమానులు ఈ సినిమా చూడాలి, ఖచ్చితంగా చూడొచ్చు.
నా ముగ్గురులో ఈ సినిమా ఎవరికి బాగా పనికొచ్చింది?
ఒకరు తగ్గించడానికి అని ఏం లేదు. సో ముగ్గురికి పాత్రలు బాగానే ఉంది. అయితే క్లైమాక్స్ వచ్చేసరికి ఏంటంటే బెల్లం కూడా సినిమా ఎలివేట్ అయిపోతాడు. టోటల్ సినిమా మొత్తం క్లైమాక్స్ వచ్చేసరికి ఇంక మనోడిగా గాల్లో ఎగిరేసి కొట్టే సన్నివేశాలు, ఆ త్రిశూలంతో పొడిచే సన్నివేశాలు అయితే గూస్ బంప్స్ అనమాట.
అంటే అన్న ముగ్గురికి కంబ్యాక్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా కంబ్యాక్, డివోషనల్ సాంగ్స్ వస్తాయి. కొన్ని ఫైటింగ్ సన్నివేశాలు జరిగేటప్పుడు మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సేమ్ టైం సాంగ్స్ ఉన్నాయి కదా, మస్తు అనిపించేస్తాయి. కాకపోతే వైలెన్స్ వల్ల చిన్నపిల్లలు భయపడతారు. ఒంటరిగా చూడొద్దు, ఫ్యామిలీతో చూడాలని కోరుకుంటున్నా. విత్ ఫ్యామిలీ ఎమోషనల్ డ్రామా చాలా బాగా కనెక్ట్ అవుతారు. ప్రతి సన్నివేశం చాలా బాగా అనిపిస్తుంది, ప్రతి ఎలివేషన్ బాగా అనిపిస్తుంది, ప్రతి సాంగ్ బాగా అనిపించేస్తుంది. ఇక డివోషనల్ సాంగ్స్ అయితే కిర్రాక్ అనిపిస్తాయి. Bhairavam 3 అక్షరాలు, ముగ్గురు హీరోలు దద్దరలు చేశారు. Thank you very much.